మీ థాట్ ప్రాసెస్‌లో అసలు దేవుడు అంటే ఏంటని?
నా థాట్ ప్రాసెస్ ఏంటి అనేది మీరు అడిగారు కదా. నా థాట్ ప్రాసెస్ ఎక్కడి నుంచి వచ్చిందంటే మన సనాతన ధర్మం నుంచి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రపంచంలో అనేక రకాలైన మతాల్లో ఏది ఫాలో అవ్వాలనే కన్ఫ్యూజన్ ఏర్పడింది ఒక పద్నాలుగు సంవత్సరాల బ్యాక్ నాకు.
హ్మ్.
సో ఆ టైంలో నేను అన్ని మతాల్ని ప్యారలల్ స్టడీ చేశాను. సైన్స్కి మన పురాణాలకి మన ఇతిహాసాలకి చాలా చాలా బెటర్గా మ్యాచ్ అవుతున్నాయి. మిగతా వాటితో పోల్చుకుంటే చాలా బెటర్గా మ్యాచ్ అవుతున్నాయి.
అదే మన పురాణాల్లో చూసుకుంటే విష్ణు అవతారాలు అంటారు కదన్న. ఈ విష్ణు అవతారాలు మనకి ఏం ఎక్స్‌ప్లెయిన్ చేస్తుందన్న?
యాక్చువల్గా ఈ సందర్భంగా ఈ క్వశ్చన్ తోటి ప్రజల్లో చాలా మందికి ఉన్న అపోహ తొలగిపోతుందని అనుకుంటున్నాను ఈ నేను చెప్పబోయే ఆన్సర్ తోటి. అంటే కోతి జాతికి మనిషి జాతికి కామన్ యాన్సిస్టర్స్ ఉండొచ్చు ఉండొచ్చు అని ఒక ప్రతిపాదన చేశాడే తప్ప, అది ఒక థియరీ తప్ప, కోతులు రూపాంతరం చెంది మనుషులుగా మారిపోయారు అని ఏదైతే ప్రచారంలో ఉందో అది శుద్ధ అబద్ధం, తప్పది.
అంటే
యాక్చువల్గా భూమిపైన అవతరించినవి ఏంటంటే రాముడు, కృష్ణుడు, పరశురాముడు భూమి మీద అవతరించారు.
ఓకే.
అండ్ భూమి కోసం వరాహస్వామి భూమిని ఉద్ధరించడం కోసం వచ్చారు.
హ్మ్.
నరసింహస్వామి భూమి మీద ఉన్న ప్రహ్లాదుని కాపాడడం కోసం వచ్చారు. ఇవి భూమికి సంబంధించిన అవతారాలు.
ఓకే. అన్న, ఈ భూమి పైనే మహాభారతం జరిగిందని చెప్పడానికి ఒక త్రీ ఎవిడెన్స్ చెప్పమంటే ఏం చెప్తారన్న?
మహాభారతం జరిగి ఇప్పటికి ఐదు వేల సంవత్సరాలకు పైగా అయిందని మనకి ఇండియన్ ఆర్కియోలాజికల్ ఎవిడెన్స్లు చాలానే ఉన్నాయి.
హ్మ్.
మీరు అడిగారు కదా మూడు ఎవిడెన్స్లు అని, మూడు కాదు, ఈ పుస్తకం నిండా చాలా చాలా ఎవిడెన్స్లు ఉన్నాయి.
హ్మ్.
ఒక తవ్వకం నిర్వహించింది. అక్కడ మహాభారత కాలానికి సంబంధించి కొన్ని రథాలు బయటపడ్డాయి.
హ్మ్.
ఆ రథం రథానికి సంబంధించి కొన్ని బాణాలు, ధనుసులు ఇటువంటివి బయటపడ్డాయి.
హ్మ్.
వాటిని కార్బన్ రేడియో కార్బన్ డేటింగ్ చేస్తే సుమారుగా ఒక ఐదు వేల సంవత్సరాలు అనుకోండి, ఐదు వేల సంవత్సరాల క్రితం దొరికినవి అని వాళ్ళు గుర్తించారు.
హ్మ్. హ్మ్. Janakiram cosmictube channel A K A Janakiram. తిను తిన యూట్యూబ్ ఛానల్లో హండ్రెడ్ ఆఫ్ వీడియోస్ భారతీయ ఇతిహాసం, సనాతన ధర్మం, టైం ట్రావెల్ mysteries ఇలా కాంప్లెక్స్ టాపిక్స్ పై డీప్ డైవ్ రీసెర్చ్ చేసి మనకి సైంటిఫిక్ వేలో ప్రజెంట్ చేస్తారు. ఈరోజు మనకి దేవుడి పైన ఉన్న కామన్ డౌట్స్ని మేము సర్ఫేస్ లెవెల్లో డిస్కస్ చేసాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వచ్చింది, లాస్ట్ దాకా చూడండి.